బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించే కాలంలో ఒక బ్రిటిష్ కలెక్టరు ఉండేవారండి. ఆయనకు ఒకానొకసారి అస్సాం కామాఖ్యాదేవి ఆలయంలో జరిగే అంబుబాచి మేళా గురించి ఆయనకు తెలియడం జరిగిందనమాట. ఆయన అంబుబాచి మేళా ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు. ఆయనకు చాలా వింతగా అనిపించింది. దాంతోపాటు ఆయన బేసిక్గా క్రిస్టియన్ కావడంతో, ఇక క్రిస్టియన్స్ గురించి మనందరికీ తెలుసు. వాళ్ళు పట్టిన కుందేలకు మూడు కాళ్ళే అంటారు. సో పడితే ఏదన్నా ఉడుం పట్టులాగా, అంటే వాళ్ళ ధోరణి కానీ, వాళ్ళ వైఖరిని కానీ, ఆ సిద్ధాంతాలను కానీ ఏది వాళ్ళు వదులుకోరనమాట. అంతేకాకుండా తమ దైవం ఒకటే చాలా ఉన్నతమైన దైవంగా అనేది వాళ్ళు చెబుతూ ఉంటారనేది మనమంతా చూస్తూనే ఉంటాం. అదేవిధంగా ఆ బ్రిటిష్ అధికారి కూడా కామాఖ్యాదేవి యొక్క ఈ ఋతుస్రావాన్ని ఆయన ఎగతాళి చేశాడు. అంతేకాకుండా ఈ అంబుబాచి మేళాలో జరిగే ఆ కార్యక్రమాన్నంతా కూడా తను చూడాలనుకున్నాడు. అక్కడ ఉన్న కొంతమంది, అంటే అప్పట్లో కొంతమంది చెంచాగిరి చేస్తూ ఉంటారు కదండి. సో అలా ఆ చెంచాగిరి చేసే వాళ్ళని పట్టుకున్నారనమాట. ఇక కలెక్టర్ గారే పిలిచారనడంతో ఈ చెంచాలు కొంతమంది డబ్బు తీసుకొని కలెక్టర్ గారి అడుగులకు మడుగులొత్తారనమాట. వాళ్ళంతా కూడాను కలెక్టర్ గారు వస్తున్నారని చెప్పి చాలా ఏమంటారు ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తారు. ఎన్ని కండక్ట్ చేసినా కూడా కలెక్టర్ గారికి ఆ యోని పీఠం చూడాలి, ఆ యోని నుంచి స్రవాలు ఎలా వస్తాయో చూడాలి అనేది ఆయనకు మనసులో పడింది. ఒక్క విషయం అండి, ఇక్కడ కామాఖ్యాదేవి ఆలయంలో ఇప్పటికీ కూడాను పూజారులు యోని పీఠాన్ని పూజ చేయాలనుకున్నప్పుడు లేదా శుభ్రం చేయాలనుకున్నప్పుడు పండితులు కూడా అక్కడికి వెళ్ళి కళ్ళకు గంతలు కట్టుకొనే చేస్తారండి. అంత పరమ పవిత్రమైన ఈ కామాఖ్యాదేవి యోని పీఠాన్ని ఈ బ్రిటిష్ కలెక్టర్ గారు అవహేళన చేయడం అనేది ప్రారంభించారనమాట. అంతేకాకుండా అక్కడికి వెళ్ళి ఆ యోనిపీఠంలో ఎలాంటి రక్తస్రావాలు వస్తాయో అనేది కూడా పరిశీలన చేయాలనుకున్నాడు. ఇది పక్కన పెట్టేస్తే ఆయన కొంతమంది అప్పటికే ఉన్న అదేమంటారు సైంటిస్టులను కూడా వెంటబెట్టుకున్నారనమాట. అంటే వాళ్ళతోటి ఒక వ్యవహారం నడిపాడనమాట. ఎందుకు ఇలా ఎందుకు వస్తున్నాయి అని వాళ్లకు చెప్పారు. వాళ్ళేమన్నారు, అయ్యా ఇక్కడ ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన ఆ స్రవాలనేవి ఎరుపు రంగులో వస్తున్నాయి అనేసి ఈయనకు చెప్పారు. సో ఇదంతా సైంటిఫిక్గా జరుగుతుంది, ఇక్కడ ఏ పవర్ లేదు అని నిరూపించాలనుకున్నాడు ఆ బ్రిటిష్ కలెక్టర్. సరే అని చెప్పేసి ఆ మేళా అంటే ఆ బహిష్టు సమయం వస్తుంది కదండీ! Kamakya ఆలయంలోకి బలవంతంగా వెళ్ళడానికి ప్రయత్నం చేశాడనమాట. అక్కడ ఏం జరిగిందో ఏమో తెలీదు. సరిగ్గా రాత్రి సమయంలో అంటే ఆ మేళా అప్పుడు చూడండి ఖచ్చితంగా అంటే కంప్లీట్‌గా 3 డేస్ ఆ గుడి అనేది మూసేస్తారనమాట. కానీ ఈ కలెక్టరు తన హుకుం జారీ చేసి నయానో, భయానో అక్కడ బెదిరించాడు. కొంతమంది పండితులు దీన్ని వ్యతిరేకించారు. కానీ అక్కడ ఉన్న కలెక్టరు ఆయన అధికార దర్పము వీటితోటి ఆయన ఏం చేశాడు? అంబుబాచి మేళా జరుగుతూ ఉండగానే ఆయన రాత్రి సమయంలో ఆ లోపలికి ప్రవేశించాడనమాట. ఎక్కడికి? గర్భాలయంలోకి ప్రవేశించాడు. ఏమి జరిగిందో ఏమో తెలియదు. అక్కడ ఆ కలెక్టర్‌కు ఏమి కనపడిందో తెలియదు. ఏమి చూశారో తెలీదు. అసలు ఏమైందో తెలియదండి. ఆ కలెక్టరు రక్తం కక్కుకొని చనిపోయాడనమాట. ఇది కామాఖ్యలో ఆ ఆ టైంలో చాలా అసలకి ఎంతటి న్యూస్ అంటే ఇది అంతటి భయంకరంగా స్ప్రెడ్ అయిపోయింది. ఈ విషయాన్ని తెలుసుకున్న బ్రిటిష్ అధికారులు అంటే ఇంక అప్పటికి వాళ్ళకి పై అధికారులు ఉంటారు కదండీ! వాళ్ళు వచ్చి ఇక్కడ ఆల్రెడీ Tantra ప్రక్రియలనేవి జరుగుతా ఉంటాయి. ఇలాంటి చోటుకి మనము రాకూడదు. ఇక్కడ ఏదో శక్తి ఉంది అని వాళ్ళు నిర్ధారణ చేసుకున్నారు. చేసుకొని అప్పటి నుంచి అక్కడికి ఇంతవరకు కూడా అంటే ఇంతవరకు అంటే ఆ కాలంలో బ్రిటిష్ అధికారులు Kamakya ఆలయంలోకి అడుగు పెట్టలేదు. ఈవెన్ అక్కడ టాక్స్ సిస్టము ఇవన్నీ కూడా చాలా తగ్గించి కామాఖ్యాదేవికి లేదా ఆ ఆలయానికి సంబంధించిన మెరుగుపరచడానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పటినుంచో ఇలా జరుగుతూనే ఉంది. ఎవరు కానీ ఆ నిషిద్ధ సమయాలు ఏవైతే ఉన్నాయో, ఆ టైంలో అమ్మవారి యోనిపీఠ దర్శనం చేసుకోవాలంటే వాడు వాని చావుని కొని తెచ్చుకోవడమే కాకుండా మొత్తం వంశం అనేది సమూలంగా నష్టం అనేది జరుగుతుంది. అక్కడ ఇంతే కాకుండా ముస్లిం దండయాత్రల గురించి కూడా చెప్పాలి. ముస్లిమ్స్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఏ విధంగా అయితే మనకు వెంకటేశ్వర స్వామి మహత్యంలో ఒక రాజు వచ్చేసి స్వామిని అక్కడ కొల్లగొట్టాలనుకున్నప్పుడు వరాహాలన్నీ వచ్చి ఏ విధంగా అయితే బెదిరించాయో, అదే విధంగా ఇక్కడ కూడా కామాఖ్యాదేవి యొక్క ఆలయాన్ని ఈ ముస్లింలు దురాక్రమణ చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేశారండి. కానీ వాళ్ళు ఎందుకో అటువైపు కూడా ఆ కొండ కూడా ఎక్కలేకపోయారు. That is the power of Kamakhya. అంతేకాకుండా అక్కడ Tantra ప్రయోగాలకు ఎన్నో రకాలుగా అక్కడ ఆలవాలమైనదనమాట. ఎంతోమంది గురువులు, సిద్ధులు Kamakya ఆలయ సమీపంలోనే చేస్తూ ఉంటారనమాట Tantra ప్రక్రియలన్నీ కూడాను. ఇవన్నీ విని చాలామంది అక్కడికి వెళ్ళి తమకున్న భక్తితోటి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. సో, ఇలా అండి ఒక బ్రిటిష్ కలెక్టరు ఏ విధంగా అయితే కామాఖ్యాదేవి యొక్క యోని స్రవాలను చూడాలనుకున్నాడో, ఆయనే రక్తం కక్కుకొని చచ్చిపోయాడనమాట.